శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇలా బ్రహ్మగారు ఆ గాయత్రీ దేవితో చేస్తున్నటువంటి యాగానికి ఆలస్యంగా విచ్చేసినటువంటి ఆ సావిత్రీదేవి అక్కడ ఉన్నటువంటి అందరికీ, విష్ణువుకి, రుద్రుడికి, దేవతలకి, అలాగే అందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి, వీరందరికీ కూడా శాపాలనిచ్చి ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మరి ఇన్ని శాపాలను పొందినటువంటి వీరందరూ మళ్ళీ ఎలా ఉద్ధరింపబడ్డారు అంటే గాయత్రీదేవి వారందరికీ కూడా తన యొక్క అనుగ్రహాన్ని ఇచ్చింది. ఆవిడ, నేను మీ అందరి యొక్క భక్తి ప్రపత్తులకి మెచ్చి బ్రహ్మగారితో నేను కూడా ఈ యజ్ఞాన్ని చేస్తున్నాను కాబట్టి మీ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను కొన్ని వరాలు ఇవ్వదలిచాను అని చెప్పి ఆవిడ చెప్తూ, ఎవరైతే బ్రహ్మదేవుణ్ణి భక్తితో ఆరాధిస్తారో వారికి ధనధాన్య సమస్త సంపదలు కూడా కలుగుతాయి. అలాగే సాక్షాత్తు ఆయన సృష్టికర్త కాబట్టి పుత్ర పౌత్ర వంశాభివృద్ధి అనేటటువంటిది తప్పకుండా జరుగుతుంది. అంతేకాదు, బ్రహ్మగారిని విశేషించి ఆరాధించేటటువంటి వాళ్ళు అంత్యకాలంలో మోక్షాన్ని కూడా పొందుతారు అని చెప్పి చెప్తూ, ఇంకా సకల యాగముల వలన, సకల తీర్థ స్నానముల వలన, క్షేత్ర దర్శనాదుల వలన ఇట ఎలాంటి ఫలితం అనేటటువంటిది ప్రాప్తిస్తుందో అంతకంటే కోటి రెట్లు ఎక్కువ ఫలితం బ్రహ్మగారి యొక్క ఆరాధన వలన కలుగుతుంది అని చెప్పి ఆవిడ అందరికీ కూడా అనుగ్రహాన్ని ఇచ్చింది. ఆ తర్వాత కార్తీక పౌర్ణమి నాడు విశేషించి బ్రహ్మగారికి ఆయన్ని రథయాత్ర జరిపించి భక్తి ప్రపత్తులతో హారతులు ఇచ్చినటువంటి వారికి మోక్షానికి పాత్రులవుతారు అని మరొక అనుగ్రహాన్ని ఇచ్చింది. ఇంకా సావిత్రీదేవి ఇచ్చినటువంటి శాపాలను ఈవిడ పూర్తిగా అయితే తీసేయలేదు, కానీ ఆ శాపాలని వరాలుగా మార్చుకునేటటువంటి అనుగ్రహాన్ని ఆవిడ ఇస్తూ బ్రహ్మదేవుడికి నిత్య పూజ లేకుండా సావిత్రీదేవి శాపాన్ని ఇచ్చింది. అందుకని ఇప్పుడు గాయత్రీదేవి ఆ శాపమే నీకు వరముగాక, ఎవరైతే నీకు ఏ బ్రాహ్మణుడైతే నిత్యార్చన జరుపుతాడో వాళ్ళకి, అంటే బ్రాహ్మణులు నిత్యార్చన నీకు చేయకుండుంటే చేయకుండుగాక, కానీ నిత్యార్చన చేసినటువంటి బ్రాహ్మణులకి వాళ్ళ గృహంలో ఎటువంటి లోటు కూడా ఉండదు. అలాగే ఇంద్రుని వైపు తిరిగి నువ్వు నన్ను తీసుకొచ్చి బ్రహ్మదేవుడితో వివాహాన్ని జరిపించావు, అందువల్ల దానికి కృతజ్ఞతగా నీకు కూడా శాపాన్ని ఇస్తున్నాను విను. ఆవిడ శాపం ఇచ్చింది. ఆ శాపం ప్రకారం నువ్వు బందీకృతుడు అవుతావు దానవుల చేతిలో. అయితే నువ్వు ఎవరి చేత బందీకృతుడు అయినా నా భర్తే స్వయంగా వచ్చి, అంటే బ్రహ్మగారే స్వయంగా వచ్చి నిన్ను విడిపించెదరుగాక, అంటే నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండుగాక. శాపాలను తీసేయలేరు, కానీ శాపాల నుండి కొంత ఉపశమనాన్ని కలిగించడానికి గాయత్రీదేవి ఇటువంటి అనుగ్రహాలను ఇస్తుంది. అందుకే రావణ బ్రహ్మ ఇంద్రజిత్ ఆ దేవేంద్రుణ్ణి తీసుకెళ్ళి ఇంద్రజిత్తు బంధించినప్పుడు బ్రహ్మగారే స్వయంగా కల్పించుకుని బ్రహ్మగారు విడిపించారు అని చెప్పి మనకి రామాయణంలో చెప్పబడింది. ఇంకా విష్ణు భగవానుడికి భార్యా వియోగం నీకు కలుగుతుంది అని చెప్పి నీకు శాపం, అయితే అది కొంతకాలం మాత్రమే ఉంటుంది, ఎల్లకాలం ఉండదు. అంతేకాకుండా ఆ భార్యా వియోగానికి కారకుడైనటువంటి శత్రువు ఎవరైతే ఉన్నాడో వాణ్ణి అంతం చేసి జనాల యొక్క ఆదరణని నువ్వు పొందుతావు, విశేషమైనటువంటి ఆదరణని నువ్వు పొందుతావు. దీనికి మనం రామాయణం మళ్ళీ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇంకా రుద్రుణ్ణి నీ లింగము అనేటటువంటిది పతనమైనప్పుడు కూడా నీ పురుషత్వానికి ఎటువంటి లోటు ఉండదు. అంతేకాదు, మానవులు నీకు లింగార్చన ద్వారా మాత్రమే నీ యొక్క కృపను పొందగలుగుతారు. ఎవరైతే లింగ పూజన చేస్తారో, ఆరాధన చేస్తారో వారందరూ కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పి రుద్రుడి యొక్క శాపాన్ని మార్చి ఇంకా అగ్నిదేవుణ్ణి వైపు తిరిగి, నువ్వు తృప్తి చెందిన తర్వాతే దేవతలందరూ కూడా సంతృప్తులవుతారు. మొట్టమొదటిగా నిన్ను తృప్తిపరచాలి హవిస్సుల ద్వారా. అలాగే ఇది వేదోక్త వచనాల ద్వారా జరుగుతుంది. అంతేకాదు, రుద్రుని యొక్క తమస్సు స్వీకరించేటటువంటి ఏకైక అర్హత కలిగినటువంటి వాడి నువ్వే అవుతావు. దానివల్ల ఒక గొప్ప దైవకార్యం జరుగుతుంది. కాబట్టి సావిత్రీదేవి ఇచ్చినటువంటి శాపం కూడా దేవతలందరికీ కూడా ఒక వరంగా మారుతుంది అని చెప్పి ఇంకా బ్రాహ్మణులని సావిత్రీదేవి ఘోరంగా మిమ్మల్ని శపించింది. మీరందరూ కూడా మర్యాదహీనులై గౌరవాన్ని కోల్పోతి జీవించేటటువంటి గతి పడుతుంది అని చెప్పి. అయితే పుష్కర క్షేత్రంలో స్నానం ఆచరించి నన్ను జపించినందువలన, అంటే గాయత్రిని జపించినందువలన దానములు పట్టడం ద్వారా సంక్రమించేటటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని అంటకుండుగాక. అలాగే ఈ పుష్కర క్షేత్రంలో చేసేటటువంటి అన్నదానం అనేటటువంటిది విశేషమైనటువంటి మహిమ కలిగినటువంటిది. కాబట్టి ఇక్కడ ఒక్క బ్రాహ్మణుడికి అన్నదానం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని అన్నదానం చేసినటువంటి వాళ్ళు పొందుతారు. అలాగే ఎవరైతే నా మంత్ర జపాన్ని చేస్తారో వారికి సావిత్రీదేవి యొక్క శాపం నుండి సంపూర్ణంగా ఉపశమనం కలుగుతుంది. అందుకే దానాలను తీసుకునేటటువంటి బ్రాహ్మణులు గాయత్రి మంత్రాన్ని తప్పకుండా ప్రాయశ్చిత్తంగా చేసుకోవడం వలన ఉపశమనాన్ని పొందుతారు. అది నేటికీ కూడా ఆచరించేటటువంటి పద్ధతి. అంతేకాకుండా గాయత్రీదేవి యొక్క ఆరాధన అనేటటువంటిది త్రికాలముల్లో కూడా బ్రాహ్మణులకి సంధ్యావందనము అనేటటువంటి దాని ద్వారా ఆ గాయత్రి మంత్రోపాసన అనేటటువంటిది బ్రాహ్మణులకు తప్పకుండా ఇవ్వబడింది. అలాగే మిగిలినటువంటి వారికి కూడా, క్షత్రియులకు వారికి కూడా ఆ గాయత్రి మంత్రోపాసన అనేటటువంటిది ఇవ్వబడింది. ఇంకా దేవతా స్త్రీలకి ఇచ్చినటువంటి శాపాలను తెలిసినటువంటి ఆ గాయత్రీదేవి లక్ష్మీదేవిని సావిత్రీదేవి శపించింది, నువ్వు మూర్ఖులు మూఢులు ఉన్న చోట నువ్వు ఉంటావు, అలాగే చపల చిత్తగా ఉంటావు, ఎప్పుడు కూడా చలనం కలిగి ఉంటావు అని చెప్పి చెప్పింది. కాబట్టి ఆ శాపాన్ని మారుస్తూ నీ అనుగ్రహం లేనిదే ఏ మానవుడు కూడా ఏమీ చేయలేడు, అందువల్ల అటువంటి గొప్ప అనుగ్రహాన్ని నువ్వు కలిగిస్తావు, నీ వల్ల కలుగుతుంది. అందువల్ల మానవులందరూ విశేషంగా నిన్ను ఆరాధిస్తారు కలియుగంలో అయితే కనుక నీ యొక్క కడగంటి చూపు కోసం ప్రతి మానవుడు కూడా తలడీలిపోతూ ఉంటాడు అని చెప్పి ఇంకా శచీదేవికి మళ్ళీ ఆవిడికి కూడా కొంత ఉపశమనాన్ని కలిగించాలి. నహుషుడు ఇంద్రపదవిని అలంకరించినప్పుడు నిన్ను కోరుకోగా నువ్వు బృహస్పతి ఇంట్లో ఉండి కొన్నాళ్ళు ఇబ్బంది పడవలసి వస్తుందని చెప్పి నీకు శాపం. అయితే అగస్త్యుని యొక్క శాపం వలన దీని నుండి నీకు విముక్తి కలుగుతుంది. అంటే ఈ రకంగా జరగవలసిందే, కానీ మళ్ళీ అగస్త్యుని యొక్క శాపం వలన ఎక్కువ రోజులు నీకు ఇబ్బంది కలగదు. అంతేకాకుండా ఆ నహుషుడికి కూడా ఘోరమైనటువంటి సర్పరూపమైనటువంటి అగస్త్యుని వల్ల కలుగుతుంది అని చెప్పి శచీదేవికి అనుగ్రహాన్ని వరాన్ని కటాక్షించి ఇంకా దేవతలందరికీ కూడా సంతానహీనులుగా ఉండమని చెప్పి మీకు శాపం. అయితే మీరు సంతానం లేకపోయినా కూడా మీకు ఎటువంటి దుఃఖం కూడా కలగదు. కాబట్టి మీకు ఏ దుఃఖము లేకుండా సంతానం లేకపోయినా కూడా మీరు ఆనందంగా జీవించగలుగుతారు అని చెప్పి వాళ్ళకు కూడా శాపాన్ని వరంగా మార్చి ఇలా అందరికీ కూడా గాయత్రీదేవి ఆ శాప విమోచనాల్ని శాపము నుండి వరాలుగా మార్చిన తర్వాత వెంటనే సాక్షాత్తు పరమశివుడు గాయత్రీదేవిని స్తుతి చేశాడు. అటువంటి గొప్ప స్తుతి కూడా మనకి ఈ పద్మపురాణంలో ఇవ్వబడింది. దాన్ని నేను మరొక ప్రత్యేకమైనటువంటి వీడియో ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకా ఇలా అందరికీ కూడా ఆ శాపాల నుండి విమోచనాల్ని, ఆ శాపాలని వరాలుగా మార్చిన తర్వాత దేవతలందరూ కూడా చాలా ఆనందించారు. ఇంకా బ్రహ్మదేవుడు మళ్ళీ ఆ యజ్ఞాన్ని చక్కగా మళ్ళీ ప్రారంభించాడు. ఇదంతా కూడా కృతయుగంలో జరిగినటువంటి విషయం. అంటే కృతయుగంలో ఈ యాగం అనేటటువంటిది బ్రహ్మగారి ద్వారా పుష్కర తీర్థంలో చేయబడినటువంటిది. ఇలా గొప్ప యజ్ఞాన్ని చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఋషులకి వారందరికీ కూడా బ్రహ్మగారి చేత స్వయంగా వారందరూ కూడా అనుగ్రహాన్ని పొందారు, బ్రహ్మగారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అలాగే వారందరూ కూడా బ్రహ్మగారి యొక్క ప్రీతికి పాత్రులయ్యారు. అలాగే అక్కడ విచ్చేసినటువంటి ఋషులు కానీ, అష్టదిక్పాలకులు కానీ, గ్రహాధిపతులు కానీ, విశ్వకర్మ, అలాగే సూర్యచంద్రాదులు, దేవతలు అందరూ కూడా చాలా ఆనందంతో మేమందరం కూడా ఈ యజ్ఞానికి వచ్చి ఈ యాగాన్ని చూసి ఎంతో సంతృప్తులు అయ్యామని చెప్పి వారందరూ చెప్పి వారందరూ పలుకుతుంటే అక్కడ ఉన్నటువంటి దానవులకి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే ఇచ్చినటువంటి శాపాలు కానీ వరాలు కానీ ఇక్కడంతా కూడా దేవతల యొక్క, ఋషుల యొక్క, బ్రాహ్మణుల యొక్క ప్రస్తావన ఉందే కానీ ఎక్కడా కూడా ఈ రాక్షసులకు ఎటువంటి ప్రాధాన్యత పెద్దగా ఇవ్వబడలేదు. వెంటనే అక్కడ ఉన్నటువంటి దానవ ప్రముఖులు విప్రచిత్తి కానీ, శిబి కానీ, శంఖుడు, అశ్వపతి, ప్రహ్లాదుడు, బలి ఇలాంటి వీరందరూ కూడా కొంచెం దేవతలందరికీ కూడా ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వబడింది. అందువల్ల వాళ్ళు ఏదో వాళ్ళకి ప్రాముఖ్యత ప్రాధాన్యత ఎక్కువైనట్టుగా వాళ్ళు కొంచెం అహంకారంతో మిడిసిపడుతున్నారు అని చెప్పి వాళ్ళు భావించి బ్రహ్మదేవుడికి వచ్చి ఆయన నమస్కరించి, నువ్వు మా అందరినీ కూడా ఈ యాగానికి పిలిచావు, అయితే దేవతల వైపే ఎక్కువ మొగ్గు చూపించావు, దేవతలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది, దేవతలకే ఎక్కువ వరాలు కూడా ఇవ్వబడ్డాయి, ఇది ఎంతవరకు న్యాయం?
ఈ పక్షపాత ధోరణి అనేటటువంటిది మాకు ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి వీళ్ళందరూ కూడా బ్రహ్మగారితో అనగానే బ్రహ్మగారు తప్పకుండా యజ్ఞాన్ని పూర్తి కానివ్వండి, నేను తప్పకుండా దీని గురించి ఆలోచిస్తాను, నాకు అటువంటి భేదభావం లేదు అని చెప్పి ఆయన అన్నారట. అలాగే ఇంతలో ఇంద్రాది దేవతలందరూ కూడా ఈ దానవులందరూ కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఏదో వరబెట్ మొరబెట్టుకుంటున్నారు, మళ్ళీ ఆయన ఏక వరాల్ని కటాక్షిస్తాడో అని చెప్పి అనుకుంటుంటే సాక్షాత్తు బ్రహ్మగారే ఇది చక్కగా ఇక్కడ యజ్ఞం అనేటటువంటిది నిర్వహింప నిర్వహింపబడుతుంది కాబట్టి ఇక్కడ భేదభావాలు ఉండకూడదు, కాబట్టి అందరూ కూడా సంయమనం పాటించండి, ఎవరు కూడా ఇప్పుడు అనవసరమైనటువంటి భేదభావాలకు ఆగ్రహావేశాలకు లోను కావద్దు, ఈ యజ్ఞాన్ని ఇబ్బంది కలిగించవద్దు అని చెప్పి దేవతలకు చెప్పి, అలాగే దానవులందరితో కూడా మీరు చక్కగా మిత్రభావంతో దేవతలతో ఉండండి, నాకు ఎవరి మీద కూడా ఎటువంటి పక్షపాతం లేదు, సమస్త సృష్టిని చేసేటటువంటి నేనే కాబట్టి మీరు మీకు ఎప్పుడు కూడా అన్యాయం జరగదని చెప్పి వారికి కూడా మాట ఇచ్చిన తర్వాత వారందరూ కలిసి సంయమనంతో బ్రహ్మగారు చేసేటటువంటి ఆ యజ్ఞాన్ని వాళ్ళందరూ కూడా వీక్షించడానికి సిద్ధపడ్డారట. ఇంకా అక్కడికి వచ్చినటువంటి కోట్లాది మంది ఋషుల్ని సాక్షాత్తు జనార్దనుడు ఆహ్వానించగా రుద్రుడు వారికి సముచితమైనటువంటి స్థానాల్లో వారందరినీ కూడా కూర్చునేట్లుగా చేయగా అక్కడ వచ్చినటువంటి వశిష్ఠుడు మొదలైనటువంటి మహర్షులందరినీ కూడా చాలా సాదరపూర్వకంగా ఆహ్వానించారు. ఆహ్వానించిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఆ యజ్ఞం జరిగింది. అక్కడ ఆ పుష్కర తీర్థంలో జరిగినటువంటి ఆ మహాయజ్ఞంలో కోట్లాది మంది దేవతలు, దానవులు, ఋషులు వీరందరూ కూడా కోట్లాది మంది అక్కడ పాల్గొన్నారట. పాల్గొని ఉత్తర దిక్కుగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతీదేవి సరస్వతీ నదిలో వారందరూ కూడా స్నానాల్ని ఆచరించారట. ఇంకా ఆ సరస్వతీ నదీ తీరంలో అనేక మంది వాయుభక్షకులు, ఫలభక్షకులు, ఇంకా వివిధ ఆచారాలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ వారందరూ కూడా చక్కగా అనుష్ఠానం చేసుకుంటుంటే వాళ్ళు చేసుకునేటటువంటి స్వాధ్యాయ వేదఘోషలో ఆ ప్రకృతి అంతా కూడా రమణీయంగా మారి ఆ పరిసరాలన్నీ కూడా చాలా గొప్పగా మారిపోయాయట. అటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశము ఆ సరస్వతి నదీ తీరమైనటువంటి ఆ పుష్కర ప్రాంతము. అందుకే ఆ పుష్కరము అనేటటువంటిది గొప్ప తీర్థముగా భాసిల్లినది. అక్కడ ఋషుల ధ్యానం వల్లనే ఆ పూర్వదిక్కుకు ప్రవహించేటట్లుగా ఆ రసతి ఆ సరస్వతీ నది అనుగ్రహించి, సరస్వతీదేవి అనుగ్రహించి ఆ సరస్వతి సరస్వతీ నది ప్రారంభమైంది అని చెప్పి చెప్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మంకణుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడికి శంకరుడు ఎటువంటి అద్భుతమైనటువంటి వరాన్ని అనుగ్రహించాడో ఈ సందర్భంగా చెప్తూ ఉన్నారు. ఈ మంకణుడు అనేటటువంటి ఆయన గొప్ప ముని, వేదాధ్యయన పరుడు, అలాగే నిత్యానుష్ఠానపరుడు. ఈయనకి ఒకనాడు చేతికి దర్భగుచ్చుకుని విచిత్రంగా అక్కడ నుండి రక్తం కాకుండా ఏదో ఒక ద్రవం లాంటిది రావటం చూసి ఆయనకి చాలా ఆశ్చర్యం కలిగిందిట. వెంటనే ఇదేదో పరమాద్భుతం, భగవంతుడు నా యొక్క అనుష్ఠానానికి, నా యొక్క వేదాధ్యయనానికి మెచ్చి నన్ను ఇలా అనుగ్రహించాడు. సాధారణంగా రక్తం రావాలి, కానీ ఏదో ఒక శాఖరసం అంటే ఏదో కూరగాయల నుంచి వచ్చినట్టుగా ఏదో వస్తోంది అని చెప్పి ఆనందంతో ఆయన నృత్యం చేస్తూ ఉన్నట్ట. ఆయన యొక్క పరమాద్భుతమైనటువంటి నృత్యానికి ప్రకృతి అంతా కూడా పులకించి అక్కడ ఉన్నటువంటి స్థావర జంగమాదులంటే కొన్ని అచలమైనటువంటివన్నీ కూడా వృక్షములు, గిరులు ఇవన్నీ కూడా నాట్యం చేయసాగాయట. ఇది చూసినటువంటి దేవతలందరికీ కూడా ఆశ్చర్యం కలిగింది. ఏమిటిది, ఈ మంకణుడు నృత్యం చేయటం ఏంటి, దాంతో ఎప్పుడూ కూడా చలించనటువంటి ఈ వృక్షాలు కానీ గిరులు కానీ ఇవన్నీ కూడా నృత్యం చేస్తూ ఉండటం ఏమిటి, ఇలా చేస్తే కనుక విపత్తు తప్పదు అని చెప్పి వాళ్ళందరూ కూడా భయపడి వెంటనే బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఎలా అయినా సరే ఆ మంకణుడి చేత ఈ నృత్యాన్ని ఆపించండి అని చెప్పి వాళ్ళు అడిగారట. అడిగితే అప్పుడు ఆ బ్రహ్మగారి యొక్క ఆదేశం ప్రకారం రుద్రుడు ఆ మంకణుని దగ్గరికి వెళ్ళి, వేరొక రూపంలో మంకణుని దగ్గరికి వెళ్ళి, ఏమిటయ్యా ఈ ఆనందం, ఎందుకు ఇలా నృత్యం చేస్తున్నావు, నీ నృత్యం వల్ల జగత్తంతా కూడా నృత్యం చేస్తోంది, నీతో పాటు అన్నీ కూడా కదిలిపోతున్నాయి, అన్నీ కూడా నృత్యం చేస్తున్నాయి నీతో పాటు, ఎందుకు, ఏ కారణం చేత నువ్వు ఈ నృత్యాన్ని చేస్తున్నావంటే ఆయన నువ్వెవరో మహానుభావులాగా ఉన్నావయ్యా, నాకు దర్భగుచ్చుకుని రక్తం రావాల్సింది ఏదో శాఖరసం వస్తోంది, ఇది అద్భుతం కాదా? ఇది ఆ పరమాత్మ నాకు కల్పించినటువంటి ఆనందం కాదా? అందువల్లే నేను ఈ నృత్యాన్ని చేస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పాట. అప్పుడు వెంటనే సరే ఏదైనా సరే ఇలాగా ఇవన్నీ కూడా కదలకూడదు, జగత్తంతా కూడా ఇలా కదిలితే విపత్తులు వస్తాయి కాబట్టి నువ్వు నృత్యాన్ని ఆపేసేయని చెప్పి శంకరుడు చెప్పాట. అయితే వెంటనే ఆయన మాత్రం, నేను ఆనందంతో ఇలా నృత్యం చేస్తుంటే చూడలేకపోతున్నావా? లేదు ఈ స్థావర జంగమాదులంతా అన్నీ కూడా నాతో పాటు నృత్యం చేస్తున్నావని చెప్పి అసూయగా ఉందా? అందువల్ల నేను ఆపను, నేను చేస్తాను, ఇలాగే చేస్తాను అని చెప్పి ఆయన అన్నట్ట. వెంటనే సరే నీకు రక్తం బదులు శాఖ రసం వచ్చిందని చెప్పి కదా నువ్వు నృత్యం చేస్తున్నావు, మరి నాకేం వస్తుందో చూడని చెప్పి వెంటనే తన యొక్క బొటన వేలుని గోరుతో గిరినట్టుగా గీశాట. వెంటనే రక్తం బదులుగా తెల్లని భస్మం అనేటటువంటిది అక్కడ రాలడం మొదలుపెట్టిందట. వెంటనే ఈయన కూడా గొప్ప వేదాధ్యయనపరుడు, అనుష్ఠానపరుడు కాబట్టి ఈయనకి వెంటనే అర్థమైపోయింది, వచ్చినటువంటి వాడు సాక్షాత్ పరమేశ్వరుడు మరొకడు కాదు. ఎందుకంటే చేతి నుంచి ఆ విభూది రాలుతోంది. వెంటనే ఆయన త్రిలోచనుడు తప్పితే వేరెవ్వరూ కాదని చెప్పి వెంటనే ఆయన యొక్క పాదాల మీద పడి, జగత్తు అంతటికీ కూడా చంద్రశేఖర నువ్వే ఆరాధ్యుడివి, నువ్వే సృజిస్తావు, నువ్వే జయిస్తావు, నువ్వే పాలిస్తావు, నువ్వు నృత్యాన్ని ఆపేయమన్నప్పుడే ఆపేయవలసింది. అయితే ఏదో చిన్నపాటి గర్వంతో నేనేదో గొప్పను సాధించానని, భగవంతుని అనుగ్రహం నా మీద మాత్రమే కలిగిందని ఏదో ఆనందంతో ఇలా చేశాను. కానీ దానివల్ల నా తపశ్శక్తి క్షీణించకుండా నన్ను అడ్డుకున్నావు. నీకు కోటి ప్రణామాలు చేస్తున్నానయ్యా, ఇగో తక్షణమే దాన్ని ఆపేస్తున్నానని చెప్పి వెంటనే తన నృత్యాన్ని ఆపేయంగానే వెంటనే ఆ మహర్షిని, నీ తపోబలం ఏదైతే ఉందో అది వెయ్యి రెట్లు అధికమయ్యేటట్టుగా నిన్ను అనుగ్రహిస్తున్నాను అని చెప్పి చెప్పిన తర్వాత ఆ మంకణుడు, నువ్వు కూడా నాతో పాటు ఈ ప్రాంతంలో నివసించబోయా అని చెప్పి కోరుకోగానే ఆ ప్రాచీన సరస్వతి నదీ తీరంలో మంకణుడితో పాటుగా పరమశివుడు కూడా ఆయనతో పాటుగా నివసించేటటువంటి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఆయన కలిగించట. కాబట్టి ఇటువంటి గొప్ప గొప్ప ఋషులు, సాక్షాత్తు పరమశివుడు, అలాగే బ్రహ్మాది దేవతలు యాగం చేసినటువంటి గొప్ప ప్రాంతం ఈ సరస్వతి నదీ తీరము, అలాగే పుష్కర క్షేత్రము. అందువల్ల ఈ క్షేత్రం అనేటటువంటిది చాలా మహిమాన్వితమైనటువంటిది. అలాగే పితృదేవతలకు కూడా చాలా ప్రియమైనటువంటిది. కాబట్టి ఈ ప్రాంతంలో తపస్సు చేసినా, యజ్ఞం చేసినా, యాగము చేసినా, దానము చేసినా, ఏవి చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా పితృదేవతలకి శ్రాద్ధాది కర్మలను ఇక్కడ నిర్వర్తించడం ద్వారా ఇరవై ఒక్క తరాల వారిని వాళ్ళందరినీ కూడా స్వర్గలోకవాసుల్ని చేసేటటువంటి గొప్ప క్షేత్రము ఈ క్షేత్రము. కాబట్టి ఈ పుష్కర తీర్థంలో ఒక్క పిండ ప్రదానం చేసినా కూడా తిరిగి పితృదేవతలు మళ్ళీ వాళ్ళు పిండ ప్రదానాన్ని కోరుకోరు అని చెప్పి మనకి ఈ పద్మపురాణ అంతర్గతంగా చెప్పబడుతోంది. కాబట్టి ఇలాగా ముక్కోటి దేవతలు రుద్రుడు, విష్ణువు, లక్ష్మీదేవి, సావిత్రీదేవి, ఇంకా ఒకరనేమిటి సకల దేవతలు కూడా ఆ ప్రాంతానికి విచ్చేశారు. ఆ యాగాన్ని కొన్ని యుగాల పాటు అక్కడ జరిగింది. సాక్షాత్తు బ్రహ్మగారు అలాగే వశిష్ఠాది మహర్షులు వారందరూ కూడా ఆ ప్రాంతంలో కొలువై ఉన్నారు. అనేక మంది గొప్ప తపస్వాధ్యాయ పరులు ఆ పుష్కర ప్రాంతంలోనూ నదీ తీరంలోనూ నివసించారు. సాక్షాత్తు పరమశివుడే ఆ మంకణుడి యొక్క కోరిక మేరకు ఆ ప్రాంతంలో వసించాడు. కాబట్టి అంతటి మహిమాన్వితమైనటువంటి ప్రదేశము ఆ పుష్కర క్షేత్రము అని చెప్పి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.